NPN news కు స్వాగతం. పెనుకొండలో జరిగే రా కదలిరా సభను విజయవంతం చేయాలని టీడీపీ వడ్డే సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ వడ్డే వెంకట్ మాట్లాడుతూ.
రేపటి రోజు తెలుగుదేశం పార్టీ అధినేత, జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా ప్రోగ్రాము ఈ రాష్ట్రంలో అత్యంత విలువైన పరిశ్రమను స్థాపించినటువంటి కియా ఫ్యాక్టరీ ఎదురుగా రా కదిలిరా ప్రోగ్రాము రేపు జరగబడుతుంది. దానికి పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, వడ్డెర సాధికార సమితి నాయకులు, సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉంటే వడ్డెర సోదరులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు వేలాది మందిగా వచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ సభ ద్వారా తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడిగా ఈ రాష్ట్రంలో ఎలక్షన్లకు రాబోతుంది. ఈ యొక్క కూటమిని ప్రజలంతా ఆదరిస్తున్నారు ఎక్కడ పోయినా. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి సభను విజయవంతం చేసి ఆ కూటమిని బలపరచవలసిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ప్రతి ఒక్క సోదరులు కదిలి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై తెలుగుదేశం.